మన కలియుగం అంతమయ్యేటప్పుడు విష్ణుమూర్తి మళ్ళీ కల్కి అవతారం ఎత్తుతారు. ఆ కల్కి అవతారానికి విద్యలన్నీ నేర్పించేది పరశురాముడే. అసలు ఆ విష్ణుమూర్తి స్వరూపమైన కల్కి అవతారానికే పరశురాముడు విద్యలు నేర్పిస్తున్నాడంటే అసలు ఈ పరశురాముడు తన విద్యలన్నీ ఎవరి దగ్గర నుంచి నేర్చుకున్నారు? దీని గురించి తెలుసుకుందాం. పరశురాముడికి ఆయన పేరు ఎలాగ వచ్చిందో మనకందరికీ తెలిసిందే. ఆయన చేతిలో ఉన్న ఆ గొడ్డలి కారణంగానే ఆయనకి పరశురాముడు అని పేరు వస్తుంది. అయితే ఇది ఆయనకి శివుడు బహుమానంగా ఇస్తాడు. తర్వాత ఒకసారి శివుడు పరశురాముడిని కైలాసానికి పిలిచి దేవతలకి రాక్షసులకి ఒక యుద్ధం జరుగుతుంది, నువ్వు వెళ్ళి వాళ్ళకి సహాయం చెయ్యి అని చెప్తాడు. కానీ అప్పటికి పరశురాముడి దగ్గర ఒక గొడ్డలి మాత్రమే ఉంటుంది. ఆయన ఎటువంటి విద్యలు అభ్యసించలేదు. ఇదే విషయాన్ని శివుడితో చెప్తాడు పరశురాముడు. అప్పుడు శివుడు ఆయనకు ఒక వరం ఇస్తాడు. నా అంశను నీలో ప్రవేశిస్తున్నాను, అంటే నీలో నేను ఉండి పనిని చేస్తాను, నీకు అప్పుడు ధనుర్విద్య దానంతట అదే వస్తుంది. అప్పుడు ఆయన యుద్ధానికి వెళ్ళి ఆ రాక్షసులని సంహరిస్తాడు. అలాగా పరశురాముడికి శివుని యొక్క అంశ వల్ల విద్యలు అనేవి వస్తాయి.